Brahmamudi serial hero Manas Nagulapalli రీసెంట్గానే పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈయన పెళ్లి ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. మానస్ భార్య పేరు శ్రీజ. ఎప్పటికప్పుడు మానస్ తన భార్యతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటూనే ఉంటున్నారు. అయితే ఈ న్యూ ఇయర్ని కొత్త దంపతులు కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఇద్దరు మెహందీ పెట్టుకున్న వీడియోని ఆర్జే కాజల్ షేర్
గొడుగులా ఉంది. నీ నీ
ఎస్ చూడు,
చేశారు.
జీవితానికి నేను గొడుగు
ఆ వీడియోలో
ఈ నూడిల్స్ తో ఎస్
అన్నట్టు ఉంది.
మానస్ తన భార్య శ్రీజని ఏడిపిస్తున్నారు.
రాస్తాం కదా, అట్లుంది నూడిల్స్ తో.
ఆ వీడియో మీకోసం.
నూడిల్స్ తో మనం చిన్నప్పుడు
ఆమె ఫీల్ అవుతుంది.
అని
ఏం శ్రీజ పేరుకి పేర్లు పెడుతున్నావా నువ్వు?
చూడు చూడు మానస్ పేర్లో ఎంత ఎంత క్లాస్ ఉంది
మా అత్త కదా రాసింది.
వైబ్ ఉంది కదా.
చూడు, అసలు ఎంత ఎలిగెన్స్ ఉంది.
ఆ.
అంత కష్టపడి నేను రాస్తే మీరు అలా అంటారా?
నీ కష్టం చెప్పట్లేదు.
మానస్ పేరులో చాలా మంచి వైబ్ ఉంది, కానీ శ్రీజ పేరులో ఎంత లవ్ ఉంది చూడు.
సి అది అను అలా చెప్పి కవర్ చేసుకోవాలి, అలా చెప్పి కవర్ చేసుకోవాలి.
ఓకే ఓకే, నువ్వు రా, నువ్వు ఇంటికి రా.
శ్రీ చూడు, ఇక్కడ త్రీ హార్ట్స్, ఇక్కడ త్రీ హార్ట్స్ కూడా ఉన్నాయి. మానస్ పేరులో ఏమున్నాయి? ఆకులు పువ్వులు తప్ప.
మొత్తం ఆక్స్ అండ్ పూస్, మూడు పూస్ ఆర్కైస్.
You are flourishing అంటున్నావా?
ఎస్.
Nice. And you are loving. Nice cute couple guys.